ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల భద్రత దృష్ట్యా బస్టాండు, రైల్వే స్టేషన్లో మహిళలకు రక్షణగా శక్తి టీం అనే ఒక టీం అయితే ఏర్పాటు చేసింది. అయితే ఈ శక్తి టీం ఏ విధంగా పనిచేస్తుంది, మహిళల భద్రతకు సంబంధించి వీళ్ళు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు అనే అంశాలను అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనతో పాటు కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి శక్తి టీం మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా ఈ శక్తి టీం మీరు అంటే ఏ విధంగా మహిళలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, మహిళలకు ఎట్లాంటి ఇబ్బందుల పరిస్థితుల్లో మీరు వాళ్ళకి రక్షణ కల్పిస్తారు?
Kurnool sub division Shakti team సభ్యులము. మా ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు, మా ఎస్పీ గారి ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు, మా మేడం సిఏ గారి విజయలక్ష్మి మేడం ఉత్తర్వుల మేరకు శక్తి టీం గారు ఏర్పాటు చేసినారు మమ్మల్ని. మహిళ కర్నూలు జిల్లాలో మహిళలకు ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం రాకుండా వాళ్ళ భద్రత కోసమని ఒక టీం ఏర్పాటు చేసి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్గా పోలీసులకు చెప్పాలి. ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎవరికి చెప్పాలని తెలియకున్నప్పుడు వాళ్ళకి ఒక యాప్ అనేది ఉంది ఉంది దాని నుంచి తక్షణమే ప్ర మహిళలకి సహాయం అందుతుంది, రక్షణ చేకూరుతుందని చెప్పే ఉద్దేశంతో శక్తి యాప్ అనేది ఒక యాప్ ఉన్నది ఉంది. ఆ యాప్ను వాళ్ళకి అవగాహన కల్పిస్తూ దానివల్ల ఉపయోగాలు ఏ విధంగా దాన్ని ఏ విధంగా శక్తి యాప్ పనిచేస్తుంది, చైల్డ్ వెల్ఫేర్ గురించి కానీ, ఉమెన్ సేఫ్టీ గురించి కానీ, సైబర్ క్రైమ్ గురించి కానీ అన్ని విధాల ఈ యాప్ అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు తర్వాత ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పి మేము ఓపెన్ డౌన్లోడ్ చేపించి చూపిస్తుంటాము.
అయితే సార్, ఈ యాప్కి సంబంధించి మహిళలకు మీరు అవగాహన కల్పించే సమయంలో దానికి సంబంధించి అంటే ఆ యాప్ని మనం ఎట్లా యూజ్ చేయొచ్చు, ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవచ్చు, దాంట్లో ఎన్నెన్ని ఎలాంటి సౌకర్యాలు ఉంటాయనే వాటిపై అవగాహన కల్పిస్తున్నారు కదా, ఎట్లా స్పందన ఎట్లా ఉంది, అది అసలు ఆ యాప్ ఎట్లా పనిచేస్తుంది సార్?
ముఖ్యంగా ఇది శక్తి యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి మనము డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. మొబైల్లో మొబైల్లో ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొబైల్ నుంచి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. దీనిలో వన్ టు వన్ నెంబర్ కానీ ఎస్ఓఎస్ కానీ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఈ రెండిట్లో ఏ నెంబర్ కానీ ఎమర్జెన్సీ టైంలో ఈ రెండిట్లో ఏ నెంబర్ ఏదైనా కానీ ప్రెస్ చేస్తే ఇమ్మీడియట్గా మీ దగ్గరలో ఉన్న పోలీసు వాళ్ళు ప్రాబ్లం జరిగిన ప్లే ప్లేస్కి పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్గా ఫైవ్ మినిట్స్లో పోలీసు వాళ్ళు వస్తారు. అంతేకాకుండా ఈ యాప్లో సైడ్ బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ సైడ్కి any emergency number, child welfare కానీ, చైల్డ్ సేఫ్టీ కానీ, women safety plus cyber crime గురించి కానీ ఈ మొత్తం నెంబర్లన్నీ ఇక్కడ ఎమర్జెన్సీ నెంబర్లు ఉంటాయి.
ఈ విధంగా ఉంటుందండి. ఎస్ఓఎస్ ప్రెస్ చేస్తే విజయవాడ నుంచి కాల్ వస్తుంది. వాళ్ళకి ఇమ్మీడియట్గా ఏం సమస్య అని అడుగుతారు. దాని తర్వాత సమస్యను చెప్పిన వెంటనే ఆ లొకేషన్ బట్టి మీకు ప్రాబ్లం దగ్గర ఉన్న పోలీసు వాళ్ళు మీ దగ్గరికి వచ్చేస్తారండి.
లొకేషన్ లొకేషన్ దగ్గరలో ఉన్న పోలీస్ ఓకే.
లేడీస్ దగ్గరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా లేడీస్ దగ్గరికి వచ్చేస్తారండి. ఈ యాప్ ప్రతి ఒక్క మహిళలు, అమ్మాయిలు డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకుంటే చాలా ఉపయోగం ఉంది ఈ యాప్ గురించి. ఈ విధంగా ఉపయోగాల గురించి మేము ప్రతిరోజు తిరుగుతూ మా ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు తిరుగుతూ అమ్మాయిలకి అవగాహన కల్పిస్తున్నాము.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు మహిళలకు ఈ శక్తి యాప్ ద్వారా ఎట్లాంటి ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉంటాయి, ఎట్లా దీన్ని మనం చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈ శక్తి యాప్ అనేది మహిళలకి చాలా ఉపయోగకరము. ఇప్పుడు వాళ్ళ వెళ్ళేటప్పుడు ఏదైనా వాళ్ళకి ప్రమాదం జరిగే అవకాశము లేదా ఎవరన్నా భయపడిచ్చి అటాక్ వాళ్ళకి చేసి అట్లా ఉన్నప్పుడు ఈ యాప్లోకి పోయి వాళ్ళ ఎస్ఓఎస్ ఉంది, దాన్ని టచ్ చేస్తే చాలు ఆ లొకేషన్ పోతుంది. ఆ లొకేషన్ దగ్గరలో ఉన్న పోలీసు వాళ్ళకి వస్తుంది. వాళ్ళు వెంటనే పోయి వాళ్ళని రక్షిస్తారు. అది ఇక్కడ పోయి మీటింగ్లు పెట్టి మా ఆఫీసర్స్తో కూడా మీటింగ్స్ పెట్టించి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కరికి తెలుపుతాం దీని గురించి.
ఎమర్జెన్సీ టైంలో police numbers and child help line, cyber help line, women help line, fire service, ambulance, road accidents, tourist help line వీటినన్నిటి చూసి కాల్ చేస్తే వాళ్ళు వస్తారు.
ఎస్ఓఎస్ ఎస్ఓఎస్
దాంట్లో ముఖ్యంగా ఎస్ఓఎస్ అమ్మా, ఎస్ఓఎస్
ఎస్ఓఎస్ క్లిక్ చేస్తే శక్తి టీం మనకు మన దగ్గరలో వస్తారనమాట.
శక్తి టీం పోలీసు వాళ్ళు.
అంతే.
ఎమర్జెన్సీ టైంలో మనం ఎవరికైనా కానీ కాల్ చేయలేము కదా! అలాంటి టైంలో ఎస్ఓఎస్ అనే ఈ యాప్లో ఈ ఈ ఎస్ఓఎస్ అనే దానికి క్లిక్ చేసామనుకోండి, వెంటనే మనకు పోలీస్ వాళ్ళు మనకు సేఫ్టీగా వచ్చి మనకు హెల్ప్ చేస్తారనమాట. Thank you.
మహిళ
గర్ల్స్కి, మహిళలందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. Thank you.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మహిళల భద్రత దృష్ట్యా శక్తి యాప్ను రూపొందించిందో దీనికి సంబంధించి కర్నూలు జిల్లాలో ఆ శక్తి టీం కూడా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాకుండా బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, కాలేజీలు, స్కూళ్ళతో పాటు షాపింగ్ మాల్స్లో కూడా మహిళలకు మహిళలకు రక్షణ కల్పించే విధంగా ఈ శక్తి యాప్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా అవగాహన చేపడుతున్నారు. ఇందులో భాగంగా కర్నూలులో ఉన్నటువంటి శక్తి టీం ప్రతిరోజు కూడా బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లతో పాటు ఇతర ప్రదేశాల్లో కూడా మహిళలకు ఈ శక్తి యాప్ అనేది ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు, అదే ఏ విధంగా దీన్ని ఉపయోగించుకో ఉపయోగించుకోవచ్చు అన్న అంశాలను క్లుప్తంగా వివరిస్తూ మహిళలకు రక్షణ కల్పించే విధంగా అవగాహన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు.
కాలేజీలో, స్కూళ్ళల్లో వాటి.